pakisthan ఈ మధ్య పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వెంబడి telecom టవర్స్ను పెంచుతూ పోతుంది. అయితే టెర్రరిస్టు గ్రూపులు ఈ ఎన్క్రిప్టెడ్ వైఎస్ఎంఎస్ సర్వీస్లను ఉపయోగించి భారత బలగాలకు చిక్కకుండా జమ్మూలోని హ్యాండ్లర్లతో ఇన్ఫిల్ట్రేటింగ్ కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మన ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. మన అఫీషియల్స్ రీసెంట్ డ్రోన్ అటాక్స్ మరియు టెర్రరిస్టు అటాక్లను స్టడీ చేసిన తర్వాత టెర్రరిస్టు గ్రూపులు రేడియో మరియు స్మార్ట్ ఫోన్స్తో ఈ అత్యాధునిక వైఎస్ఎంఎస్ టెక్నాలజీ ఉపయోగిస్తూ మరి ముఖ్యంగా జమ్మూలోని పిర్పంజల్ రేంజ్లో టెర్రర్ అటాక్స్ని నిర్వహిస్తున్నారని తెలిపారు.
I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.